Hi friends, నేను మీ చందన్ రవితేజ్, Law of Attraction coach మరియు మోటివేషనల్ స్పీకర్ని. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం కేవలం ఒక పక్షి గురించేం కాదు, ఆకాశానికే రాజువైన ఒక శక్తి గురించి, విష్ణు భగవంతుడి వాహనం గరుడ పక్షి గురించి. గరుడుడు కేవలం ఆకాశంలో ఎగిరే జీవి కాదు, అతని జీవితం మనకు చెప్పే పాఠాలు మనిషి జీవితానికే మార్గదర్శకం. అందుకే ఈ వీడియో చూడగానే ముందు కింద comment చెయ్యి, I'm an eagle అని. ఎందుకంటే నువ్వు కూడా ఎదగడానికి, ఎగరడానికి పుట్టినవాడివి, మెల్లగా నడవడానికి కాదు.
గరుడుడు అన్ని పక్షుల కంటే చాలా ఎత్తులోనే ఎగురుతాడు. ఎవరితో స్నేహం ఎంచుకోవాలో తెలుసు. గరుడుడెప్పుడూ చిన్న పక్షుల గుంపులో ఉండడు. ఎందుకంటే అతని స్థాయి చాలా ఎత్తైనది, ఇంకా అతని దృష్టి విశాలం. దానికి తోడు కావాల్సింది మరో గరుడుడే. మన జీవితంలో కూడా అదే నిజం. మన చుట్టూ ఉన్నవారే మన ఆలోచనల ప్రతిబింబం. మన కలల మీద, లక్ష్యాల మీద నవ్వేవాళ్లతో కాదు, నీ కలల కోసం నిన్ను ప్రోత్సహించేవాళ్లతో ఉండు. ఎందుకంటే గరుడుడు ఎగురుతాడు, గుంపులో నడవడు. గరుడుడి దృష్టి అద్భుతం. Focus అంటే ఇదే. గరుడుడు మైళ్ల దూరంలో ఉన్న తన వేటను కూడా సరిగ్గా గుర్తించగలడు. ఒకసారి దృష్టి పడితే దాని నుండి తప్పించుకోవడం అసాధ్యం. ఇదే మనకు గరుడు నేర్పే పాఠం. నీ దృష్టిని నీ లక్ష్యంపై కేంద్రీకరించు. చుట్టూ ఎన్ని అవరోధాలున్నా నీ మనసు, ఏకాగ్రత ఒకే దానిపైనుండాలి. అది నీ గమ్యంపైనే. ఎందుకంటే Focus ఉన్నవాడు లక్ష్యాన్ని సాధిస్తాడు. Focus లేనివాడు ఆలోచనలకే బానిసవుతాడు. గరుడు తుఫాన్లను ఎదుర్కొంటాడు. వర్ష భయాన్ని శక్తిగా మార్చుకో. వర్షం వస్తే అన్ని పక్షులు చెట్లల్లో దాక్కుంటాయి. కాని గరుడు మాత్రం తుఫాను గాలిని కూడా వాడుకుంటాడు. అదే గాలి అతన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్తుంది. సమస్యల నుండి పారిపోకు, ఎదురొడ్డి పోరాడు. వాటినే నీ ఎదుగుదలకు వేదికగా మార్చుకో. ప్రతి తుఫానులో ఒక కొత్త శక్తి దాగి ఉంటుంది. భయం నీ శత్రువు కాదు, నీ శక్తి కావాలి. ఇదే మనకు నేర్పే సత్యం.
గరుడుడు సవాళ్లను స్వీకరిస్తాడు. కంఫర్ట్ జోన్ కాదు, సవాలు కావాలి. గరుడపక్షి తన పిల్లల్ని గూడు నుండి బయటకు నడుతుంది. అవి కింద పడిపోతుంటే గరుడుడు కింద నుండి ఎగిరి వాటిని పట్టుకుంటాడు. ఇలా అది వాటికి ఎగరడం నేర్పుతుంది. ఎగరడం అంటే భయాన్ని జయించడం. మన జీవితంలో కూడా ఇదే సత్యం. సవాళ్లు మనను పరీక్షించడానికి రావు, మనలోని అసలైన శక్తిని బయటకు తీయడానికి వస్తాయి.
గరుడుడు పాత విజయాలపై ఆధారపడడు. గరుడుడు నిన్న చేసిన వేటతో ఇవాళ జీవించడు. ప్రతిరోజూ కొత్త వేట, కొత్త ప్రయత్నం చేస్తాడు. మనమూ అలాగే ఉండాలి. గత విజయాల మీద గర్వించకుండా ప్రతిరోజూ కొత్త సృష్టి చెయ్యాలి. ఎందుకంటే నిజమైన విజేతకు నెక్స్ట్ సక్సెస్ గురించి ఆలోచన ఉంటుంది. గరుడుడు తన కంఫర్ట్ జోన్ నుండి బయటకు వస్తాడు. గరుడపక్షి నలభై ఏళ్లు దాటేసరికి దాని గోర్లు ముడుచుకుంటాయి, ఈకలు భారంగా మారుతాయి. అప్పుడది పర్వతాలపైకి ఎగిరి ఒక రాయి వెనుక దాక్కుంటుంది. అక్కడ తన పాత గోర్లు విరగగొట్టి, పాత ఈకలు పీకేసి కొత్తవి పెరిగే వరకు నొప్పిని భరిస్తుంది. ఆ తర్వాత కొత్త జీవితంతో మళ్లీ ఆకాశం చేరుతుంది. ఇదే మనకు పాఠం. కొత్త జీవితానికి పాత ఆలోచనలు పనికిరావు. పాత భయాలు, పాత అలవాట్లు వదిలేసి కొత్త ఆరంభం చెయ్యి. గరుడు పాత అలవాట్లను వదిలేస్తాడు. మార్పు అనేది మేల్కొల్పు. గరుడు ఎగరడంలో అడ్డుపడుతున్న ఏదైనా వస్తే దానిని వదిలేస్తాడు. మన జీవితంలో కూడా మన ఎదుగుదలని అడ్డుకునే అలవాట్లను గుర్తించు, వాటిని విడిచిపెట్టు. నీ లోపల దాగి ఉన్న గరుడశక్తిని మేల్కొల్పు. గరుడు పుట్టాడు ఎగరడానికి, మనిషి పుట్టాడు ఎదగడానికి. నువ్వు ఆ గరుడ పక్షిలా ఆలోచిస్తే భయం నీ బలమవుతుంది, సవాళ్లు నీ పంథాగా మారతాయి. తుఫాన్లు ఆపలేవు, పరిస్థితులు నిలువరించలేవు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నేలమీద నడిచే మనిషి కాదు, ఆకాశంలో ఎగిరే గరుడుడివి. ఈ వీడియో నచ్చితే కింద comment చెయ్యి, I'm an eagle అని. నీ లోపలున్న గరుడిని మేల్కొలుపు. ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. Thanks for watching. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, attract, align, achieve.